Welcome to R five T V news. G S T two point O సంస్కరణలతో పన్నుల విధానాన్ని సులభతరమై ప్రజలకు ప్రత్యక్ష లాభాలు పెరిగి వ్యాపారులపై పన్నుల భారాన్ని తగ్గిందన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఇందుకూరుపేట మండల కేంద్రంలో ఆమె వ్యాపారస్తులు, రైతులకు జీఎస్టీ టూ పాయింట్ ఓ ప్రయోజనాల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, ట్రాక్టర్లపై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీ ఐదు శాతానికి తగ్గడంతో వ్యవసాయ రంగానికి ఎంతో మేలు జరిగిందన్నారు.
హార్వెస్టర్, రోటావేటర్ లాంటి వ్యవసాయ పరికరాలు, ఫర్టిలైజర్లు మరియు పురుగు మందులపై గతంలో పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం ఉన్న జీఎస్టీ ఇప్పుడు ఐదు శాతానికి తగ్గడంతో రైతాంగం హర్షం వ్యక్తం చేస్తుందన్నారు. రొయ్యల సాగుకు అవసరమైన డీజిల్ ఇంజన్లు, ఏరియేటర్లు, స్ప్రింక్లర్లపై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీ ఐదు శాతానికి తగ్గి జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల ద్వారా సమాజంలోని ప్రతి వర్గానికి మేలు జరిగిందన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, Z P vice chairman Vijayalakshmi, G S T Kavali zone అధికారి జ్యోతి, తహసీల్దార్ గోపికృష్ణ, ఎంపీడీఓ నాగేంద్ర, ఇందుకూరుపేట టీడీపీ అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, రావెల్ల వీరేంద్ర నాయుడు, చెంచు కిషోర్ యాదవ్, దేవిరెడ్డి, రవీంద్ర రెడ్డి, సూదులగుంట నాగార్జున బాబు, బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, జనసేన నాయకులు గుడిహరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.